శ్రీ సత్యసాయి జిల్లా thankallu మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం తహసీల్దార్ షాబుద్దీన్ అధ్యక్షతన వినాయక ఉత్సవ పీస్ కమిటీల సమావేశం జరిగింది. వినాయక ఉత్సవాలను మండల ప్రజలందరూ మత సామరస్యంగా జరుపుకోవాలని, అన్ని మతాలకు సిద్ధాంతం ఒకటేనని, అన్ని మతాలకు సంబంధించిన దేవుళ్ళు ఒకటేనని, వినాయక చవితిని సుఖ సంతోషాలతో జరుపుకోవాలని తహసీల్దార్ షాబుద్దీన్ మండల ప్రజలకు సూచించారు. మండల కేంద్రమైన thankallu, కొక్కంటి క్రాస్తో పాటు మండల వ్యాప్తంగా ఉన్న వివిధ గ్రామాల్లో వినాయకులు నిలబెడుతున్నారని, ఆ ఉత్సవ కమిటీలకు సంబంధించిన వారు 5 మంది సభ్యులు పోలీస్ స్టేషన్లో తమ పేరు నమోదు చేయించుకుని ఏ రోజు నిమజ్జనం చేస్తారో ఆ వివరాలను పోలీస్ స్టేషన్లో తెలియజేయాలని, గణేష్ ఉత్సవాలకు ఆ కమిటీ సభ్యులు ముందుండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత వారిదేనని, అలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కమిటీ సభ్యులకు ఎస్ఐ గోపి సూచించారు. మండల పరిధిలో హంద్రీనీవా కాలువ ఉధృతంగా ప్రవహిస్తుందని, చుట్టుపక్కల గ్రామాల వారు వినాయక విగ్రహాలను కాలువలో నిమజ్జనం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించి నిమజ్జనం చేసుకోవాలని ఎస్ఐ గోపి మండల ప్రజలను కోరారు. ఈ సందర్భంగా తహసీల్దార్ షాబుద్దీన్, ఎస్ఐ గోపి మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సమావేశంలో డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున, వివిధ రెవెన్యూ గ్రామాల వీఆర్ఓలు, పోలీస్ సిబ్బందితో పాటు కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ తోపు పారేస్, ప్రజా సంఘాల నాయకులు దండోర్ రవికుమార్, మండల పరిధిలో ఉన్న ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గణేష్ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న పీస్ కమిటీ ఇచ్చేసిన హిందూ, ముస్లిం సోదరులకు మరియు అధికారులకు, పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం గణేష్ పండుగ జరిగినప్పుడు కావచ్చు, రంజాన్ జరిగినప్పుడు కావచ్చు, పీస్ కమిటీలు ఏర్పాటు చేసుకుని ఎటువంటి సంఘటనలు జరగకుండా తీసుకునే బాధ్యతలో భాగంగా ఈ పీస్ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం అనేది ఆనవాయితీగా వచ్చింది. సో అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పండగ జరిగేటప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ముందుగానే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత పెద్దలతో ఒకసారి మాట్లాడి సంప్రదింపులు జరిపి ఏమైనా సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఏమైనా వస్తే అప్పటికప్పుడు పెద్ద మనుషులు కలుగజేసుకొని దాన్ని అక్కడే సాల్వ్ చేసి సమస్యను జటిలం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్గా మన తనకల్